Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి ఎండు చేపల కూరను సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మేము చిన్నగా ఉన్నప్పుడు మా నానమ్మ ఎక్కువ చెప్పేదండి ఈ కర్రీ గురించి. దగ్గు జలుబు జ్వరం ఉన్నప్పుడు ఈ ఎండు చేపల కూర తినమ్మా, నోటికి రుచిగా చాలా బాగుంటుందిరా తినండి అని చెప్పేది. నిజంగా చెప్పాలంటే ఈ పులుసు మాత్రం ఎంత రుచిగా ఉంది అంటే మాటలు చెప్పలేనండి, అంత బాగుంది. రాగి సంగటిలోకి సూపర్ అంటే సూపర్గా ఉంది. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక ప్యాన్లోకి ఒక 100 గ్రాముల వరకు ఎండు చేపలను వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఈ చేపలను నీచు వాసన లేకోకుండా బాగా వేయించుకోవాలి. ఎండు చేపలను ఇలా బాగా వేయించడం వల్ల వాటిలో ఉన్న పచ్చివాసన అంతా వెళ్ళిపోయి కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఈ ఎండు చేపలన్నీ కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయినాయి చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక బౌల్లో వేడి నీళ్ళను తీసుకోండి. ఇందులోనే వేయించి పెట్టుకున్న ఎండు చేపలను వేసుకోవాలి. వేసుకొని ఒక స్పూన్తో నీళ్ళల్లోకి ఇలా మునిగేటట్లు చేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళలో ఎండు చేపలు వేసుకొని అన్నీ మునిగేటట్లు చేసుకున్నాక ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక చిన్న బౌల్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కడుక్కొని కొద్దిగా నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఈ చింతపండు అంతా నానిన తర్వాత గుజ్జులాగా తయారు చేసుకొని పెట్టుకుందాము. చూడండి, ఇక్కడ నీళ్ళన్నీ బాగా చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు ఈ చేపలన్నీ బాగా నీట్గా కడుక్కోవాలండి. ఈ చేపల పైన దుమ్ము మట్టి అంతా ఉంటుంది కాబట్టి నీట్గా బాగా కడుక్కొని ఒక ప్లేట్లోకి పెట్టుకుందాము. తర్వాత ఎండు చేపల కూర చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా నూనెని వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక 4 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలన్నీ పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలన్నీ పచ్చివాసన వెళ్ళిపోయాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన వెళ్ళిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కూరకు సరిపడా కల్లుప్పుని వేస్తున్నాను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక 4 చిన్న సైజులో టమోటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటాలన్నీ కలుపుకుంటూ టమోటా కాస్త మెత్తగా అయిపోయి ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి.
చూసారు కదా, టమోటా అంతా బాగా మెత్తగా అయిపోయి ఆయిల్ అంతా ఇలా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఇలా
అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కారం వచ్చేసి 1.5 టీ స్పూన్ దాకా కారం వేస్తున్నాను. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతుల్ని లైట్గా వేయించుకొని పొడి చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి ఈ పులుసులో కంపల్సరీగా మెంతులు అయితే వేసుకోవాలండి, వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. చింతపండు పులుసు వేస్తాం కాబట్టి ఖచ్చితంగా మెంతులు అయితే వేసుకోవాలి. ఇలా అన్నీ బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ బాగా కలిసేటట్లు కలుపుకున్నాక ఇందులోకి ముందుగా కడిగి పెట్టుకున్న ఎండు చేపలను వేసుకోవాలి. ఇలా ఎండు చేపలన్నీ వేసుకున్నాక మంట సిమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుతూ ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేయడం వల్ల ఈ ఎండు చేప ముక్కలకి ఈ మసాలా అంతా బాగా పట్టుకుంటుంది, పులుసు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదండి, ఆ చింతపులుసుని వేసుకోవాలి. అలాగే పులుసుకు తగ్గట్టు నీళ్ళని పోసుకోవాలి. నీళ్ళని పోసుకున్నాక నెమ్మదిగానే అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చేప ముక్కలు మెత్తగా ఉడికిపోయి ఆయిల్ పైకి వచ్చేదాకా మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, మరి ఎండు చేపల కూర రెడీ అయిందో లేదో చూద్దామా? చూసారు కదా, మనకు కర్రీలోంచి ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేసింది. అలాగే గ్రేవీ కూడా దగ్గర పడింది చూడండి. ఈ కర్రీ చల్లారిన తర్వాత గ్రేవీ ఇంకా కొద్దిగా దగ్గర పడుతుందండి. కాబట్టి ఈ స్టేజ్లో ఉండగానే మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ ఎండు చేపలు చూడండి, నాకు ఇలా తుంచుతానే ఈజీగా కట్ అయిపోయినాయి, అంటే బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఆఖరిగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కట్ చేసుకొని వేసుకొని కలుపుకుందాము. ఫ్రెండ్స్, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా, ఆలస్యం చేయకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను ఇవాళ ఈ పులుసులోకి రాగి సంగటి అయితే చేసుకున్నాము. ఒక్క పట్టు పట్టేస్తానండి. ఫ్రెండ్స్, ఎండు చేపల కూర ఎలా తయారు చేసుకున్నామో చూసారు కదా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కానీ బంధువులతో కానీ ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి టేస్టీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.